హాయ్ అండి, welcome back to my channel Durga and Anshu vlogs. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 2:30 అవుతుంది. ఇప్పుడైతే మనోజు, రేవాంశ్ అయితే నిద్రలేచారండి. హర్ష పనుకునేప్పుడే తినేసి పనుకున్నాడు. వీళ్ళిద్దరికి ఇప్పుడు లంచ్ అయితే పెట్టాను. ఎగ్ ఫ్రై చేశానండి. మా వాడు ఏంటంటే ఎగ్ అంటే ఎగ్గులానే ఉండాలి. చూడండి, ఎగ్ ఫ్రై చేశాను. దానికోసం అయితే వీడు ఏడుస్తున్నాడు ఎగ్ కావాలని. ఏం కావాలి, ఏం కావాలి చెప్పు. ఇలా ఉండిద్దండి. అసలు ఎగ్ ఫ్రై చేస్తే ఎగ్ కాకుండా పోయిద్దా? ఎగ్ అంటే ఎగ్ షేప్లోనే ఉండాలండి మా వాడికి. ఎగ్ ఇది ఎగ్ అమ్మా అని చెప్తున్నా కానీ నాకు గుగ్గు తీసుకురా, ఎగ్ తీసుకురా అని చెప్తున్నాడు. తింటావా? ఇక్కడ నేనైతే పెట్టొద్దంట, మా వాడే తింటాడంట. వీడు చిన్నపిల్లోడు కదా, వీడు అంత చూడండి చక్కగా కూర్చొని తింటున్నాడు. వీడు చూడండి, వీడి పళ్ళెం ఒక్కసారి తీరా, ఒక్కసారి తీయండి. ఇగో మెతుకులు. ఎంత ఏజ్ వచ్చింది వీడికి, సరిగ్గా కలుపుకుంటాం కూడా రాదు ఇంకా.
పెద్ద తర్వాత అడిగి
పెద్ద నాకు వాడికి రాదా? ఏ కింద కింద పడి వేసుకోకు మను. రేవాంశ్ నచ్చిందా ఎగ్? నచ్చలేదా?
ఇంకో పోయినాయి పోయినాయి, ఇంకో మెతుకులు పోయినాయి, ఇంకో మెతుకులు పోయినాయి.
వీడి
మా పిన్ని కలిపేటప్పుడు కూడా పోయినాయి రైస్.
అమ్మో, అన్న వేసుకున్నాడా? వద్దు వద్దు, కింద బండి వేసుకోకూడదు మా, కింద బండి తినకూడదు. No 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 no. నార్మల్గా అయితే ఇట్లయితే రేవాంశ్ తినడండి. వాళ్ళ అన్న తింటాను చూసి అయితే వీడు కూడా అయితే చక్కగా వాడి పక్కన ఇలా కూర్చొని తింటున్నాడు. <laughs> చూడండి పెద్దలకు లాగా ఎలా కూర్చొని తింటున్నాడు. రేవాంశ్ నచ్చిందా అమ్మ చేసిన కర్రీ? దగ్గర పెట్టుకొని తిను. ఏ ఓన్లీ ఎగ్ కాదు, రైస్ కూడా తినాలి. రైస్ తిను. ఏ ఓన్లీ ఎగ్ కాదు.
వెజ్
వాడికి రాదులేరా, చిన్నపిల్లలు లేరా. మా వాడు తినే చూసి అయితే మనోజ్ ఎక్కరేస్తున్నాడు, చూడు చూడు ఎలా తింటున్నాడు అని. ఏ ఓన్లీ ఎగ్ కాదు, రైస్ తినమని చెప్పానా?
రైస్ తిను, దాని పచ్చడి
సమ్మర్ అంటే సపోటాలు కావడం కదండి. సపోటాలు అంటే నాకు మా అక్కకైతే చాలా ఇష్టం. మా అక్క అయితే బుట్టెడు పెట్టినా తినిద్ది. అబ్బా నాకైతే చాలా ఇష్టం, తింటానే ఉన్నాము. డజను 2 డజన్లు అలా తీసుకొస్తాడు. అవి ఒక గంట కూడా ఉండవండి మా ఇంట్లో సపోటాలు అయితే. చూడండి బాగుందా? అది చూడండి వీడు బాగుందా? తిని మరి బాగుంటే. భలే స్వీట్ ఉన్నాయి.
బాగున్నాయా?
నాకు ఇంకోటి
వీడియో మొత్తం తింటున్నాడు. రేవాంష్కి ఫుడ్ పెట్టేసినాక ఇక నేను కూడా ఫుడ్ పెట్టుకొని అయితే తింటున్నానండి. రేవాంష్కి తినకుండా అయితే నాకైతే తినబుద్ధి కాదండి, ఎందుకో తెలీదు. వాడికి పెట్టినాక ఇక నేనైతే ప్రశాంతంగా కూర్చొని నేను ఫుడ్ అయితే తింటాను. ఇక్కడ నేను టమాటా పచ్చడి, నెయ్యి, అలానే నంచుకోవడానికి ఎగ్ ఫ్రై అయితే తింటున్నాను. టమాటా పచ్చడిలో నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుండిద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుంది టమాటా పచ్చడి అయితే. అది కాక కొత్తగా పట్టింది కదా, నాకైతే బాగా నచ్చింది. ఎగ్ కర్రీ కన్నా ఇదే బాగుందండి అసలు తినటానికి. ఇక తర్వాత అయితే వీళ్ళైతే ఆడుకొని చూడండి, దుప్పట్లన్నీ కింద అయితే పడేశారండి. అమ్మ వాళ్ళ ఇల్లు చిన్నది కావటంతో వాళ్ళు కొంచెం అల్లరి చేసి ఏమన్నా కింద పడేసినా కానీ ఇల్లంతా గజిబిజిగా చూడటానికైతే మెస్సీగా అనిపించింది. ఇక నేను ఈ దుప్పట్లన్నీ అయితే ఇక్కడ సర్దుతున్నాను. నేను ఇక్కడ సర్దుతుంటే రేవాంశ్ ఏంటో కెమెరా చూసి ఏదో మాటలు చెప్తున్నాడు. ఇక గబగబా అన్ని దుప్పట్లు అయితే నేను ఇక్కడైతే సర్దుకుంటున్నానండి.
పిల్లలంటే ఇంతే కదండి, అంత ఆగం ఆగం చేస్తూ ఉంటారు. అందులో అయితే మా వాళ్ళైతే ఇంకా ఎక్కువ. అందులో ముగ్గురు బాయ్స్ అవ్వటం వల్ల అయితే వీళ్ళైతే మామూలుగా అల్లరి చేయట్లేదండి. మాకైతే పనే సరిపోతుంది. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ పనుకునే దాకా ఏదో ఒకటి సర్దుకుంటామో లేదా ఏదో ఒక పని అయితే సరిపోతానే ఉంటుంది. వీళ్ళు ఆడతారా అండి, ఏమి తీసి మళ్ళీ అయితే సర్దరండి. ఇక ఆడినంతసేపు ఆడేసి అయితే వాటిని అక్కడే పడేసి అయితే వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అలా మంచిగా కూర్చొని టీవీ చూస్తూ ఉంటారు. సర్దమన్నా కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు అయితే వంతులు వేసుకుంటారండి. నేను తీలేదు పిన్ని, నేను తీలేదు పిన్ని అని. వాళ్ళకి ఆ పని చెప్పడం కన్నా మనమే చేసుకుని బెటర్ అనిపించింది ఒక్కొక్కసారి. ఇక నేను ఇక్కడ తీసినవి అన్ని మడతేసి అయితే సర్దేస్తున్నానండి. ఆ చిన్న అరమారలో నేను ఈ దుప్పట్లన్నీ అయితే ఇక పెట్టేయాలి. ఇక నెక్స్ట్ అయితే పరుపు అండి. ఈ పరుపు కూడా తీసి అయితే దీన్ని జారుడు బల్లాగా వేసి అయితే ఆడారు. ఇక దాన్ని కూడా సర్దేసేసి పిల్లో కవర్స్ అయితే వేసి ఇవి కూడా అయితే మంచం మీద అయితే పెట్టేశానండి.
ఏంటి సార్ ఏం తింటున్నారు?
దాల్ముడి, దాల్ముడి పౌడర్.
పౌడరా? రేవాంశ్ బాగుందా?
దాల్ముడి దహీపూరి. నేను కొత్త పేరు పెట్టా.
ఈవినింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ నా పని కూడా అయిపోయింది. ఇక్కడ నేను మనోజ్కి అలానే హర్షకి ఇక్కడ హోంవర్క్ లాగా అయితే పెట్టిస్తున్నాను. వీళ్ళని లుసీరా రైటింగ్ నేర్చుకోమని మాకైతే బుక్స్ అయితే కొని పంపించిందండి. అంటే మొన్న వచ్చినప్పుడు కొని అయితే ఇచ్చింది. ఇంకా నేను వీళ్ళకైతే ఇక్కడ హోంవర్క్ లాగా స్ట్రోక్స్ అయితే పెట్టిస్తున్నానండి. ఎందుకంటే వీళ్ళు నెక్స్ట్ వెళ్ళే స్కూల్లో అయితే వీళ్ళకి లుసీరా రైటింగే ఉండిద్దంట కంప్లీట్గా, నార్మల్ రైటింగ్ అయితే ఉండదంట. కొంచెం ప్రాక్టీస్ అయిద్దిలే అని వాళ్ళు నేర్పిస్తారంట. కాకపోతే మనం ఎంతో కొంచెం వచ్చుంటే బాగుండిద్దని ఈ పిల్ల ఇక్కడ యూట్యూబ్లో చూసి అయితే నన్ను హోంవర్క్ లాగా ఏమందండి. ఇక్కడ నేను అదే వీళ్ళకి రాసిస్తున్నాను. ముందు మనకు రావాలి కదా, ఇక్కడ నేను సరిగ్గా రాయకపోతే తుడుపుకొని అయితే మళ్ళీ అయితే కొంచెం నీట్గా అయితే రాసిస్తున్నానండి. అంటే నేను ఎప్పుడు తెలియదండి నాకు ఇలా ఇన్ని రైటింగ్స్ ఉంటాయని. నాకు వీళ్ళని చూసినాకే అర్థమవుతుంది. మనప్పటికి ఇక్కడ ఇప్పటికైతే చాలా డిఫరెన్స్ అండి. అసలు
మనం నేర్చుకొని పిల్లలకు నేర్పియాల్సి వస్తుంది. ఇక్కడ నేను అదే చాలా ఇబ్బందిగా కష్టంగా అయితే రాస్తున్నాను. ఎందుకంటే నేనైతే నా రైటింగ్ అయితే అసలు యావరేజ్ అంత బాగోదు. అలా నేను వీళ్ళకి రైటింగ్ రాసి చూపించాలి కదా. ఇక్కడ నేను రాసింది అయితే హర్ష అయితే చూపిస్తున్నాడు. ఇదిగోండి మా పిన్ని రాసిన రైటింగ్, మా పిన్ని మాకు పెట్టించిందని నేనైతే ఇలా రాశానండి వాళ్ళకి.
అన్నాళ్ళు ఏం చేస్తున్నారు బయట?
వద్దు.
వద్దు. సరే నీ పేరేందో చెప్పమ్మా. అమ్మ చెప్పమ్మా, అమ్మకి నీకు పేరు చెప్పు. సరే నీకు అమ్మ ఇష్టమా డాడీ ఇష్టమా చెప్పు. నీకు అమ్మ ఇష్టమా డాడీ ఇష్టమా చెప్పు. బట్టలన్నీ తడుపుకున్నావు బ్యాడ్ బాయ్. మరేమో ఇందాక 4కే స్నానం చేసి అయితే మళ్ళీ ఇదైతే వేసుకున్నాడు. కానీ ఒక్కసారి వాడి గెటప్ వాడి బట్టలు చూడండి ఎంత మురికి చేసుకున్నాడు. ఎంత మురికోడో మా రేవాన్ సాయి, మురికి అబ్బాయి రేవాన్స్, బ్యాడ్ బాయ్ రేవాన్స్తో అమ్మ పచ్చి, అమ్మ పచ్చి. లే పైకి లే. రేవాన్స్ ఏబిసిడీలు చెప్తావా? రేవాన్స్ ఏబిసిడీలు చెప్పవా? ఏబిసిడి చెప్పమ్మా. ఏ బి చెప్పురా. ఏమన్నా నేర్పిస్తానికి రమ్మన్నా అనుకోండి మా రేవాంష్ని, విడిగా అయితే వచ్చి కూర్చుంటాడు. ఇలాంటి ఏమైనా నేర్పిస్తే మా వద్దమ్మా వద్దు అని వెళ్ళిపోతాడు. ఇలాంటి అబ్బాయికి ఎలా నేర్పిస్తాను చెప్పండి? ఏం నేర్చుకోవా? స్కూల్కి వెళ్ళవా? 3 ఇయర్స్ వచ్చినాయి, ఇంక స్కూల్కి వెళ్ళవా? ఏంటి ఏంటి దీప్ బాబాయా? అబ్బో దీపు బాబాయా? దీపు బాబాయ్ స్కూల్కి వెళ్తావా? మరి మీ అన్నయ్య పేరేంటి? మీ అన్నయ్య మను, హర్ష మను ఎవరు? మను వీళ్ళు వాడికన్నా ఒకటి 5 ఇయర్స్ పెద్ద, ఒకటి 7 ఇయర్స్ పెద్ద. వాడినైతే వీడు హర్ష మను అని పిలుస్తున్నాడు. అంతకు ముందే నా ఇవన్నీ సరిగ్గా మాటలు రానప్పుడే అన్న అన్న అనేవాడు. ఇప్పుడైతే హర్ష మను అని పేర్లు పెట్టే పిలుస్తున్నాడు వాళ్ళని.
ఏంది పిన్ని అమ్మమ్మ జడేస్తున్నా?
అమ్మమ్మ జడ వేసుకోలేకపోతుందంట, వాళ్ళ బీపీ వచ్చిందంట, అందుకని నన్ను వేయమంటే వేస్తున్నా.
అవునా, సరే సరే.
అమ్మమ్మకి తలకాయ నొప్పి కూడా ఉందంట, అందుకే బాగా మసాజ్ చేసి ఇప్పుడైతే జడ వేస్తున్నా.
ఆహా.
మాకు ఎప్పుడైనా వేసాము నువ్వు జడ? చిన్నప్పుడు ఎవరు వచ్చారు? నాకు 8th class దాకా వేసింది అమ్మమ్మ జడ, అంతే. 9th class నుంచి అమ్మ వేసేది, లేకపోతే నేను 2 జడల కిందకి వేసుకునేదాన్ని. అమ్మమ్మకి జల్ల వేయడమే రాదు.
ఫ్రెండ్స్కి కూడా చెప్పు, నాకు ఒక్కకే చెప్తున్నావు ఎందుకు?
మా అమ్మకి జల్లేయడం రాదు ఫ్రెండ్స్. మా అమ్మ రెండు జల్లు గ్రిప్పులతో పైకి కట్టింది అనుకో, ఒకటేమో పైకి ఉండేది, ఒకటేమో కిందకు ఉండేది. ఏడ్చేవాళ్ళం మేమైతే. ముందే లేకపోతే పాపడేమో ఒకసారి అయితే ఇక్కడ బాగానే వచ్చేది, వెనక మళ్ళీ వచ్చాడు పక్కకి, వెనక మళ్ళీ పక్కకి వెళ్ళిపోయేది. లేకపోతే ఇక్కడ నుంచి వంకర టింకరగా తీసేది. ఎప్పుడైనా మా నాన్న చేత చెప్పిస్తాను, మా అమ్మ మాకు ఎలా జల్లేసేదో చిన్నప్పుడు చెబుతాడు. మా అమ్మ జల్లేయడం రాదు, మోడర్న్ జల్లేయడం అస్సలు రాదు. మా అక్క ఇంకా నేను స్కూల్కి వెళ్ళేప్పుడు అయితే మా అక్క కాలేజ్కి వెళ్ళేది కదా, మా అక్క వేసేది నాకు మోడర్న్ జల్లు ఏమైనా వేయాలంటే. అందులో పాయలు తీసి వేసేది తలస్నానం చేసేటప్పుడు. మా అమ్మకి ఆ జల్లు వేయడం కూడా రాదు.
ఇది నైట్ రేవాంశ్ అయితే పనుకునే ముందండి. ఇక్కడ వాడికి నేను బటర్ మిల్క్ అయితే తాగిస్తున్నాను. ఎందుకంటే వాడు పెరుగన్నం తింటలేదని. నాకైతే వాడికి పెరుగన్నం పెట్టాలంటే వేస్ట్కి వస్తుంది. ఇక అందుకే ఇలా బటర్ మిల్క్ అయితే ఇస్తున్నా. అది కదా సమ్మర్ కదా, కొంచెం హైడ్రేటిక్గా ఉండిద్దని. ఇదేం వీడు ఇలా మంచిగా తాగుతున్నాడు అనుకోమాకండి. రెండు పీక్ అయితే తాగిస్తున్నాను, ఎందుకంటే తాగనని కొన్ని అయితే వలకబోసాడు కూడా. ఇంకా అప్పుడు గదిమి ఇస్తే అలా టీవీ చూసుకుంటే అయితే ఇక్కడ వాడు బటర్ మిల్క్ అయితే తాగుతున్నాడండి. ఈ రోజు వీడియో అయితే ఇదే. ఇక్కడ వరకు మన వీడియో ఎవరైనా చూసింటే మాత్రం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరో కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి అండి. బాయ్ అండి.